ఫైనల్గా ఒక ర్యాపిడ్ ఫైర్తో క్లోజ్ చేద్దామండి. ఆల్మోస్ట్ ఫ్యామిలీకి సంబంధించి కూడా అన్ని డిస్కస్ చేసుకున్నాము, ఎవరికి ఉన్నటువంటి కొన్ని కొన్ని డౌట్స్ కూడా క్లియర్ చేసాం అనుకుంటున్నాము. ఎవరు ఏ విధంగా అనుకోకుండా ఉండేందుకు ఏదైతే కొంచెం సింపతి అనుకోవచ్చు, సింపతి గెయిన్ చేస్తున్నారు, ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాం అనుకుంటున్నాం. ర్యాపిడ్ ఫైర్ స్టార్ట్ చేద్దామా? జస్ట్ టూ మినిట్స్లో క్లోజ్ చేద్దాం. నేను ఒక కొన్ని పేర్లు చెప్తాను, ఆ కొన్ని పేర్లకి వన్ వర్డే ఆన్సర్ చెప్పాలి నాకు. లెంత్ క్వశ్చన్, నేను two marks questions five marks questions అడగడం లేదు, బిట్ క్వశ్చన్స్ అడుగుతున్నాను, దానికి ఆన్సర్ చెప్పండి. మీతోనే స్టార్ట్ చేసే శ్రీనివాస్ గారు. జగన్మోహన్ రెడ్డి,
మా దేవుడు,
చంద్రబాబు,
నా శత్రువు,
పవన్ కళ్యాణ్.
నా శత్రువు.
ఒక్క ఆన్సర్ మేము డిబేట్ తీసుకో, మా సిస్టమ్ ఒప్పుకోదు.
I don't like పవన్. నాకు పవన్ కళ్యాణ్ నచ్చడు,
నచ్చని వ్యక్తి. ఓకే.
నచ్చని వ్యక్తి.
లోకేష్,
లోకేష్ కష్టపడితే పైకి రాగలడని నమ్మకం ఉంది.
అచ్చెన్నాయుడు,
ద్రోహి,
మీ వైఫ్.
ద్రోహి, మోసం చేసింది నన్ను,
మళ్ళీ సేమ్ ఆన్సర్.
నన్ను మోసం చేసింది.
ఎవరిని మారుస్తారు? అచ్చెన్నాయుడిని మారుస్తారా, మీ వైఫ్ పెట్టినటువంటి నేమ్ మారుస్తారా? ద్రోహి అనేది ఎవరికి యాప్టబుల్?
అచ్చెన్న అచ్చెన్నాయుడు ద్రోహి. వాణి వరకు వస్తే ఆమె నాకు అన్యాయం చేసింది, అన్యాయం చేసినటువంటి వ్యక్తి,
సింగిల్ వర్డ్ ఏమంటున్నారు
పోనీలేండి,
అన్యాయం చేసింది.
ఇంకెందుకు ఆయన ఇంత ఇబ్బంది పెట్టడం. ద్రోహిలోంచి బయటికి రాలేకపోతున్నారు ఆయన, దాంట్లోనే పర్యాయ పదాలు వెతుక్కుంటూ ఉన్నారు. ఓకే, మాధురి గారు మరి?
మాధురి నా ఇష్ట సఖి.
అమ్మో, ఇప్పుడు మీరు అందుకోవాలి పాట ఇష్ట సఖి అన్నప్పుడు. పాటతో క్లోజ్ చేద్దాం. మీరు ఒక పాట పాడండి,
మీరు ర్యాపిడ్ ఫైర్ అన్నారు, ముందే అడగండి పాట.
ఆ పాట సింక్ అవుతుంది కదా ఇష్ట సఖి అన్నప్పుడు. ఇష్టమైన ఏదో సకుడా ఏదో ఉంటుందిగా.
ఇష్టమైన సకుడా, ఇష్టమైన సకుడా, అంతే రాదు పాట నాకు అది.
ఓకే, మీ ఫేవరెట్ సాంగ్ మాత్రమే ఫుల్ ఫ్లెజ్డ్గా నేర్చుకున్నామంటారు. ఓకే, మీ ర్యాపిడ్ ర్యాపిడ్ ఫైర్ కూడా మీరు సిద్ధంగానే ఉన్నారు.